నమస్తే. స్వస్తి వాచనంలోని 24వ మంత్రం ఇది. యజుర్వేదంలోనిది 25వ అధ్యాయం 2వ మంత్రం. ఓం ఆనో భద్రాః క్రతవో యంతు విశ్వతో అదబ్దాసో అపరితాస ఉద్భిదః దేవానో యదా సదమిద్రుదే అసన్న ప్రాయువో రక్షితారో దివే దివే. దీని అర్థం ఏంటంటే, హే భగవాన్, భద్రాహ క్రతవః శుభప్రద కార్యములు, నహ మాకు, విశ్వతః సర్వవిధముల, ఆయంతు ప్రాప్తములగుగాక, అదబ్దాసః అవి నిర్విఘ్నములగుగాక, అపరితాసః కార్యరూపములను నొందకముందు గుప్తములుగా నుండుగాక, ఉద్భిదః అవి అన్య కార్య సంపాదకములుగా అగుగాక, దేవాః విద్వాంసులు, సదం ఇత్ ఎల్లప్పుడూ, నహ మా, యథావృదే ఉన్నతి కలుగునట్లు, ఆసన్ సహాయకులగుదురుగాక, దినే దినే ప్రతిదినము, అప్రాయ అంటే వారు, అప్రాయ అంటే జాగరూకులు, రక్షితారః రక్షకులునై ఉందురుగాక. భగవాన్, మేము ఉత్తమ కర్మలు చేయుదుముగాక, అవి మాకు శుభప్రదములు ఉత్సాహప్రదములగుగాక, నిర్విఘ్నములై గుప్తములై హింసారహితములై ఉండుగాక, విద్వాంసులు అప్రమత్తులై మమ్ము కాపాడుదురుగాక. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, హే భగవాన్, భద్రాహ క్రతవాహ శుభప్రద కార్యములు అంటే, భద్రాహ అంటే శుభకరమైన, క్రతవాహ అంటే కర్మలు కార్యములు, నహ మాకు అంటే మనకు, విశ్వతః సర్వ విధముల అన్ని విధాలుగా, ఆయంతు అంటే ప్రాప్తములగుగాక, అవి అంటే శుభకర కార్యములన్నీ కూడా మనకు లభించాలి. అదబ్దాస అవి నిర్విఘ్నముగా అంటే నిర్విఘ్నములగుగాక, నిర్విఘ్నంగా ఉండాలి, అవి విఘ్నాలు కాకుండా. అంటే మనం ఒక కార్యాన్ని ప్రారంభిస్తే మధ్యలో ఆగిపోకూడదు, నిర్విఘ్నంగా కొనసాగాలి. అపరితాస కార్యరూపములను పొందకముందు గుప్తములుగా ఉండుగాక. అంటే మనం చేసేది మొదలే తెలియకుండా కార్యరూపమైన తర్వాతనే తెలిసే విధంగా గుప్తంగా ఉండాలి. ఎందుకంటే మొదలే తెలియడం ద్వారా మనకు దానికి ఏమైనా విఘ్నాలు వేరే వాళ్ళు కల్పించే అవకాశం ఉంటుంది కనుక. ఉద్భిద అవి అన్యకార్యముల సంపాదకములగుగాక. అంటే మనం చేసే కార్యాలు ఇంకో కార్యాన్ని సంపాదించే విధంగా ఉండాలి. దేవాహ విద్వాంసులు, విద్వాంసులు అంటే విద్యను గ్రహించి సత్యాన్ని పొంది ఆ సత్యాన్ని సరళంగా చెప్పే వాళ్ళని విద్వాంసులు అంటారు. అంటే సంక్లిష్టమైన విషయాలను కూడా సరళంగా సాధారణ మానవులకు చెప్పే వాళ్ళను విద్వాంసులు అంటారు. సదం ఇత్ ఎల్లప్పుడూ, విద్వాంసులు ఎల్లప్పుడూ, నహ మా, యథావృద్ధే ఉన్నతి కలుగునట్లు. అంటే ఈ విద్వాంసులందరూ కూడా మనకు ఉన్నతి కలిగే విధంగా. ఈ ప్రపంచంలో ఉన్నతి లేకపోవడానికి కారణం ఏంటంటే విద్వాంసుల బోధనలు లేకపోవడం. ఆ విద్వాంసుల బోధనలు మనకు ఉన్నతిని కలిగిస్తాయి కనుక అవి ఎల్లవేళ మనకు లభించాలి. ఆసన్ ఆ విద్వాంసులు మనకు సహాయకులగుదురుగాక, అంటే వాళ్ళ సహాయం మనకు లభించుగాక. దినే దినే ప్రతిదినము కూడా, అంటే ప్రతిదినము వారు ఆ విద్వాంసులు అప్రాయువ, అప్రాయువ అంటే జాగరూకులు, వాళ్ళు జాగరూకులు. తర్వాత రక్షితారహ రక్షకులను అంటే వాళ్ళు జాగరూకులై ఉండాలి, రక్షకులు కూడా అయి ఉండాలి అని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అంటే విద్వాంసులు మమ్ములను అనుక్షణము కాపాడే విధంగా భగవంతుణ్ణి మనము ప్రార్థిస్తున్నాము. విద్వాంసులు ఆ విధంగా మమ్మల్ని కాపాడాలని. భగవంతుడిని మనము ప్రతినిత్యము, అంటే భగవంతుడు అందరి లోపల ఉన్నాడు, విద్వాంసుల లోపల ఉన్నాడు, మన లోపల ఉన్నాడు, ప్రపంచంలోని ప్రతి అణువు లోపల ఉన్నాడు. అనురోరణ్యాన్ మహతోమయ్యాన్, అతడు లేని ప్రదేశం అంటూ ఉండదు. విద్వాంసుల్లో ఉన్న ఆ పరమేశ్వరుడు మనకు సాయం చేసే విధంగా వాళ్ళను ప్రేరేపించాలని ఈ ప్రార్థన యొక్క ఉద్దేశం. భగవాన్, మేము ఉత్తమోత్తమ కర్మలు చేయదుగాక. మనము మన సమయాన్ని ఎంత గొప్ప కర్మ కోసం ఉపయోగిస్తే మన సమయం అంత సద్వినియోగం అయినట్టు. అలాంటి ఉత్తమోత్తమ కర్మలు వేదములో ఏవైతే సూచించబడ్డ కర్మలు ఉన్నాయో ఆ ఉత్తమోత్తమ కర్మలు మేము చేయదుగాక, అవి మాకు శుభప్రదములుగాక, ఆ కర్మలన్నీ మాకు శుభాన్ని చేకూర్చుగాక, ఉత్సాహప్రదములుగాక. మేము కర్మ చేస్తున్న కొలది ఇంకో కర్మను చేసే విధంగా మాకు ఉత్సాహం రావాలి. అంతేకాకుండా ఈ కర్మ ఇంకో కర్మ కోసం ప్రేరేపించగలగాలి. అలాంటి కర్మలు మేము చేయాలి. ఉత్సాహప్రదములుగాక, నిర్విఘ్నములై. ఏ కర్మ కూడా ప్రారంభిస్తే అది అయిపోయే వరకు విఘ్నాన్ని పొందకూడదు, నిర్విఘ్నంగా కొనసాగాలి. విఘ్నం వస్తే ఏమవుతుంది? ఎంత గొప్ప కార్యమైనా మనం ప్రారంభించిన తర్వాత విఘ్నం వస్తే అది పూర్తి కాదు. కనుక విఘ్నాలు రాకుండా, తర్వాత గుప్తములై అంటే మనం అనుకున్నది ఓపెన్ కాకుండా, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చేసే కర్మ ఓపెన్ అయినప్పుడు దానికి ఏవైనా ఇబ్బందులు రావచ్చు. కనుక గుప్తములై అంటే మనము కార్యము చేయకముందే చెప్పవలసిన అవసరం లేదు. మనము కార్యము చేస్తుంటే సమాజానికి తెలుస్తుంటుంది. కార్యము చేయకముందే తెలిస్తే ఒక్కొక్కసారి దానికి ఇబ్బంది కలగవచ్చని అవి గుప్తములై ఉండాలని, హింసారహితమై ఎవ్వరికీ కూడా ఎలాంటి హాని కలిగించకుండా ఉండాలి. అవి మనం చేసే ప్రతి కర్మ కూడా ఏ జీవి కూడా హాని కలిగించకూడదు, ఏ మానవుడికి కూడా హాని కలిగించకూడదు. పైపెచ్చు ఈ అన్ని జీవులకు, అందరు మానవులకు అవి మేలు చేకూర్చే విధంగా ఉండాలి, హింసారహితములై ఉండాలి. విద్వాంసులు అప్రమత్తులై అంటే ఎప్పుడు కూడా అప్రమత్తులై వాళ్ళు మనను కాపాడుదురుగాక అని ఈ మంత్రం యొక్క అభిప్రాయం. ఇక 25వ మంత్రం ఏం చెప్తుందంటే, ఇది కూడా యజుర్వేదంలోనిదే, 25వ అధ్యాయము 15వ మంత్రము. ఓం దేవానాం భద్రసుమతిర్రుజూయతాం దేవానాం రాతిరభినో నివర్తతాం దేవానాం సఖ్యముపసేదిమా వయం దేవాన ఆయుః ప్రతిరంతు జీవసే. దీని అర్థం ఏంటంటే, దేవానాం విద్వాంసుల, భద్రాసుమతి శుభప్రద బుద్ధి అంటే విద్వాంసుల యొక్క శుభప్రదమైన బుద్ధి, రుజూయతాం మమ్ము రుజు ప్రవర్తనలో ఉంచుగాక, దేవానాం విద్వాంసుల రాతి దానగుణము నహ మా వంకకు నివర్తతాం మరలుగాక, వయం మేము దేవానాం సఖ్యం విద్వాంసుల మైత్రిని ఆ ఉపసేదిమ పొందుదుముగాక, దేవాహ విద్వాంసులు జీవసే దీర్ఘకాలము జీవించుటకై నహ మాకు ఆయుహు ఆయువును ప్రతిరంతు ఇత్తురుగాక. భగవాన్ విద్వాంసుల శోభన బుద్ధి మమ్ము సరళ హృదయులను చేయుగాక, వారి మైత్రిని సంపాదించి వారి దాన ప్రవృత్తిని మేము కూడా అలవర్చుకుందుముగాక, వారి వలన జీవిత సాధనముల ఎరిగి దీర్ఘకాలము జీవింతుముగాక, వారు మాకు మార్గదర్శకులగుదురుగాక.
అంటే విద్వాంసుల యొక్క సద్బుద్ధి ఏదైతుందో అది ఆ బుద్ధి వల్ల మేము కూడా సద్బుద్ధి గల వాళ్ళము అగుదుముగాక, రుజుమార్గములో ప్రయాణించే వాళ్ళము అగుదుముగాక. ఆ విద్వాంసుల యొక్క దేవానాం విద్వాంసుల రాతిహి దానగుణము కూడా, రాతిహి అంటే దానగుణము, వాళ్ళ యొక్క మంచి బుద్ధి దానగుణము నహ మావంకకు నివర్తత మరలుగాక. వాళ్ళు మనకు దానం వాళ్ళలో ఉన్నదాన్ని మనకు దానం చేయుదురుగాక. అంతేకాకుండా అలాంటి దానగుణము మనకు కూడా వాళ్ళు కలగజేయుదురుగాక. వయం మేము దేవానాం సఖ్యం విద్వాంసుల మైత్రిని ఆ ఉపసేదిమ పొందుదుముగాక. అంటే వాళ్ళ యొక్క సాంగత్యంలో జీవించే అవకాశాన్ని ఈశ్వరుడు మనకు కల్పించుగాక. దేవాహ విద్వాంసులు జీవసే దీర్ఘకాలము జీవించుటకై నహ మాకు ఆయుహు ఆయువును ప్రతిరంతు ఇత్తురుగాక. అంటే దీర్ఘకాలము జీవించే విధంగా విద్వాంసులు మనకు చక్కటి ఉపదేశాన్ని ఇద్దురుగాక. అంటే దీర్ఘకాలము జీవించడానికి కావలసిన ఉపదేశాన్ని వాళ్ళు మనకు ఇద్దురుగాక. భగవాన్ విద్వాంసుల శోభన బుద్ధి, విద్వాంసుల లోపల ఏదైతే మంచి అందమైన సౌందర్యయుక్తమైన బుద్ధి ఉందో అలాంటి, అంటే మానసిక సౌందర్యం గొప్పది శారీరక సౌందర్యం కంటే, అలాంటి మానసిక సౌందర్యాన్ని అంతేకాకుండా వాళ్ళ యొక్క సరళ హృదయమును మాకు ప్రాప్తింపజేయమని భగవంతుని ప్రార్థిస్తున్నాం. వారి మైత్రిని సంపాదించి, అంటే వారి సాంగత్యంలో మేము జీవిస్తూ దాన ప్రవృత్తిని, మేము కూడా దాన ప్రవృత్తిని కలిగి ఉందుముగాక, అలాంటి అలవాటు మేము చేసుకుందుముగాక, త్యాగబుద్ధిని. వారి వలన మా జీవిత సాధనములు, అంటే వారి వలన జీవిత సాధనములు అంటే దీర్ఘాయువును, ఆరోగ్యాన్ని పొందే సత్కర్మలను చేసే మన ఆయువును వాళ్ళ నుంచి, అంటే ఏది పొందితే, ఏ సాధనాన్ని పొందితే అలాంటి దీర్ఘాయువు, ఆరోగ్యము, సద్బుద్ధి వస్తుందో అలాంటి సాధనాలను వాళ్ళ నుంచి మేము పొందుదుగాక. వాళ్ళు మాకు మార్గదర్శకులు అవుదురుగాక. వాళ్ళ మార్గదర్శనం లోపల మేము గొప్పవాళ్ళము అవుదుగాక. మేము కూడా ఈ సమాజానికి మార్గదర్శకులము అవుదుముగాక అనేది ఈ మంత్రం యొక్క అభిప్రాయం. తర్వాత 26వ మంత్రము, ఇది కూడా యజుర్వేదంలోని 25వ అధ్యాయము 17వ మంత్రం.
ఓం తమీశానం జగతస్తుషస్పతిం ధియం జిన్వమవసే హువేమా వయం పూషాణో యదా వేద సామ సద్వృధే రక్షితా పాయురదబ్దః స్వస్తయే.
దీని అర్థం ఏంటంటే జగతః జంగమము అంటే కదిలేవి, తస్తుషః స్థావరమునగు ప్రపంచమునకు కదలనివి. అంటే ఈ జీవరాశుల లోపల కదిలే జీవరాశులు ఉన్నాయి, ఇవి జంతువులు. కదలని జీవరాశులు ఉన్నాయి, అవి స్థావరములు అంటే వృక్షములు.
పతిం స్వామియు ధియం జిన్వం బుద్ధియందు సంతోషమునిచ్చునట్టు తం ఈశానాం ఆ పరమైశ్వర్యశాలి అగు భగవంతుని అవసే రక్షణార్థము వయం మేము హూమహే ఆహ్వానింతుము స్తుతింతుము. పూష పోషకుడను అగు ఆ దేవుడు నహ మాకు వేదసాం ధనముల వృధే వృద్ధి కొరకు అదబ్ధ స్వస్థయే నిర్విఘ్నముగా లభించు శుభములకు పాయుహు పాలకుడు రక్షిత రక్షకుడు అగుగాక. ఈ చరాచరాత్మకమగు జగత్తునకు స్వామియగు పరమేశ్వరుని స్తుతింతుము. అతడు మాకు సంతోషం కలిగించు శుభ సంకల్పములను ఉదయింపజేయుగాక, మమ్ము రక్షించుగాక, జగత్పోషకుడు మా ధనాభివృద్ధి కోసము తోడ్పడుగాక, విఘ్నములను దూరము చేయుగాక. ఇక్కడ ఏం కోరుకుంటున్నామంటే ఈశ్వరుడు ఈ జగత్తు ఒక రకంగా చెప్పాలంటే నిర్జీవ జీవ జగత్తు ఉంది. జీవ జగత్తులో కూడా జంగమములున్నాయి, స్థావరములున్నాయి. జంగమములు అంటే జంతువులు, స్థావరములు అంటే వృక్షాలు. అంటే ఇవన్నిటికీ స్వామి ఎవరు? ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడు మనకు సంతోషాన్నిచ్చి కర్మలు చేసే బుద్ధిని మనకివ్వాలి. అంటే బుద్ధి యందు సంతోషమునిచ్చినట్టు ఆ పరమైశ్వర్యశాలి యగు భగవంతుని రక్షణార్థము. అంటే మనకు లోపల ప్రసన్నత కలిగినప్పుడు మనము మంచి పనులు చేయగలం. అంటే లోపల ప్రసన్నత ఎలా కలుగుతుంది? మన లోపల సాత్వికత ఎక్కువ అయినప్పుడు మన అంతఃకరణం లోపల ప్రసన్నత కలుగుతుంది. ఎప్పుడైతే ప్రసన్నత ఉంటుందో అప్పుడు పవిత్రత వస్తుంది. పవిత్రత అంటే నిస్వార్థ బుద్ధి వస్తుంది. ఆ నిస్వార్థత వల్ల మనము మంచి మంచి కార్యాలు చేస్తాము. ఆ కార్యాలు మన సుఖానికి కారణమవుతాయి. ఆ కార్యాలన్నీ జ్ఞానయుక్తంగా ఉంటాయి. అలాంటి బుద్ధినిమ్మని ఆ పరమేశ్వరుని ఆహ్వానిస్తున్నాము, స్తుతిస్తున్నాము. పూష అంటే అతడే పోషకుడు. నిజానికి మనల్ని పోషించేవారెవరు? ఆ పరమేశ్వరుడే. ఆ దేవదేవుడు నహ మాకు వేదసాం ధనముల వృద్ధి కొరకు నిర్విఘ్నముగా లభించు శుభముల కోసము పాలకుడైన ఆ పరమేశ్వరుడు మమ్ము ఎప్పుడు రక్షించుగాక. అంటే నిర్విఘ్నంగా ఎప్పుడు శుభాలు పొందుతూ సద్బుద్ధిని కలిగి ధనాలను అభివృద్ధి చేసుకుంటూ ఇతరులకు సహకరిందుముగాక. ఈ చర అచరాత్మకమైన జగత్తుకంతటి కూడా ఆ పరమేశ్వరుడే స్వామి. చరము అచరము. చరము అంటే ఇక్కడ జీవము, అచరము అంటే నిర్జీవం. జీవంలో కూడా మళ్ళీ స్థావరములు, జంగమములు అంటే వృక్షాలు, జంతువులు. వీటన్నిటికీ స్వామి అయిన ఆ పరమేశ్వరుడు మాకు ఎప్పుడూ సంతోషాన్ని కలిగించే అంతఃకరణాన్నిచ్చుగాక. సంతోషము సాత్వికతతో వస్తుంది. అంటే మన లోపల ఎప్పుడూ రాజసికాన్ని తామసికాన్ని తగ్గించి సాత్వికతను పెంచుగాక. మా ఆ జగత్పోషకుడు మాకు ధనాభివృద్ధి కోసము తోడ్పడుగాక, విఘ్నములన్నింటినీ తొలగించుగాక అనేది ఈ మంత్రం యొక్క అభిప్రాయం. తర్వాత 27వ మంత్రం. ఇది యజుర్వేదంలోని 25వ అధ్యాయము 19వ మంత్రం.
ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూష విశ్వవేదాః స్వస్తి నస్తక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
దీని అర్థం ఏంటంటే, ఇంద్రః ఐశ్వర్యవంతుడగు భగవంతుడు, నహ మనకు, స్వస్తి శుభమునిచ్చుగాక, వృద్ధశ్రవాహ గొప్ప కీర్తి గల దేవుడు, నహ స్వస్తి మనకు శుభప్రదుడు, పూష పోషకుడు, విశ్వవేదాహ సర్వజ్ఞుడు అగు దేవుడు, నహ స్వస్తి మనకు భద్రమిచ్చువాడు, అరిష్టనేమిహి అప్రతిహతగతి కలిగి తార్క్ష్య తరింపజేయు దేవుడు, నహ స్వస్తి మనకు కళ్యాణకరుడగును, బృహస్పతి వేదవాణికి పతి అగు పరమేశ్వరుడు, నహ మనలను, దదాతు ధరించునుగాక, ఆశ్రయమగుగాక. ఐశ్వర్యశాలియు అనంత కీర్తిమంతుడగు దేవుడు మనలను వినాశము నొందకుండా కాపాడుగాక, పాలించి పోషించుగాక. సర్వజ్ఞుడగు ఆ దేవుడు సంసార సాగరము నుండి మనలను తరింపజేయుగాక, వినాశము నొందనీయక జీవింపజేయుగాక. చాలా చక్కగా చెప్తుంది ఈ యజుర్వేద మంత్రం. ఇంద్రాహ ఐశ్వర్యవంతుడు పరమేశ్వరుడు, పరమేశ్వరుని మించిన ఐశ్వర్యవంతులు ఎవరు లేరు. ఈ సమస్త జగత్తునకు అతడే యజమాని, అందుకే అతడు ఇంద్రుడు. సమస్త ఐశ్వర్యానికి అతడే అధిపతి ఇంద్రుడు. నాహ మనకు ఆ ఇంద్రుడు అయిన పరమేశ్వరుడు మనకు స్వస్తి శుభమునిచ్చుగాక, ఎప్పుడు కూడా శుభాన్నిచ్చు, అశుభములు కలగజేయుగాక, కలగకుండా చేయుగాక. వృద్ధశ్రవాహ గొప్ప కీర్తి గల దేవుడు, పరమేశ్వరుని మించిన కీర్తిమంతుడు ఎవరూ లేరు. అతడు స్తుతించుటకు యోగ్యుడు. అందుకే, ఎందుకంటే చాలా కీర్తిమంతుడు కనుక స్తుతించుటకు యోగ్యుడు. నాహ స్వస్తి మనకు శుభప్రదుడుగాక. పోష పోషకుడు, విశ్వవేదాహ సర్వజ్ఞుడగు దేవుడు, నహ స్వస్తి మనకు భద్రమిచ్చువాడు అంటే శుభాన్నిచ్చువాడు. అరిష్టనేమిహి అంటే అతడు అప్రతిహత గతిని కలిగి తార్క్ష్య తరింపజేయు దేవుడు. అతడు మనకు అన్ని రకాలుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనను తరింపజేయవాడు. నహస్వస్తి మనకు కళ్యాణకరుడగును. అతడు మనకు కళ్యాణకరుడు. ఎప్పుడు కూడా కళ్యాణం చేస్తాడు. ఈశ్వరుడు ఎప్పుడు కూడా కళ్యాణం చేస్తుంటాడు. ఈశ్వరుని యొక్క డ్యూటీ ఏంటిది? జీవుల కోసం సుఖాలను శుభాన్ని తయారు చేస్తూనే ఉంటాడు. బృహస్పతి వేదవానికి పతి. పరమేశ్వరుడు వేదవానికి పతి, అందుకే అతన్ని బృహస్పతి అంటారు. అంటే వేదవాణి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ పరమేశ్వరుడి నుంచి వచ్చింది. ఆ పరమేశ్వరుడు సృష్టి ప్రారంభం లోపల నలుగురు ఋషుల హృదయం లోపల ఈ వేదాలను ప్రకటించాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదాలను ప్రకటించాడు. అగ్ని, వాయు, ఆదిత్య, అంగిరస్ అనే ఋషుల హృదయాల లోపల అతడు ఆ పరమేశ్వరుడు వేదవాన్ని ప్రకటించాడు కనుక అతని పేరు బృహస్పతి. నహ మనలను ఆ బృహస్పతి యొక్క పరమేశ్వరుడు మనలను ధరించునుగాక. ఎప్పుడు మన హృదయములందు ఆ పరమేశ్వరుని యొక్క భావన ఉండాలి. ఆ పరమేశ్వరుని మనం ధరించాలి, ఆ పరమేశ్వరుడు మనను ధరించాలి. ఎప్పుడు కూడా పరమేశ్వరుని ధ్యానం లోపల మన జీవితము గడవాలి. అంటే ఆ పరమేశ్వరుడు మనకు ఆశ్రయమవుగాక. అంటే ఎప్పుడు కూడా ఏది చేస్తున్నా అంటే ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఆ పరమేశ్వరుని సాన్నిధ్యంలో ఉన్నట్టే మనం ఫీల్ కావాలి. ఎప్పుడు కూడా ప్రతి సంబంధంలో కూడా బ్రహ్మ సంబంధాన్ని చూడాలి మనం. ఐశ్వర్యశాలి అనంత కీర్తిమంతుడుగా ఆ పరమేశ్వరుడు మనలను వినాశము ఉండకుండా చేయగాక, అంటే ఎప్పుడు రక్షించుగాక. మనం అప్పుడే నశించకూడదు, ఎందుకంటే మనం చేసే పని బాగుంది. Miles to go before I sleep. అతడు ఆ విధంగా మనను పాలించి పోషించుగాక, దీర్ఘాయుష్మంతులను చేసి పాలించి పోషించుగాక. ఎందుకంటే సర్వజ్ఞుడగు ఆ దేవుడు సంసారము నుండి, అంటే సంసారం అనే ఈ సాగరం నుండి మనను తరింపజేయగాక. అంటే ఈ సంసారం అనే సాగరము దుఃఖం మిళితమైనది కనుక మనకు దుఃఖరహితమైన ఆ ముక్తి మోక్షాన్ని ప్రాప్తింపజేయగాక. అంటే మన సంసార సాగరం నుండి తరింపజేయడం అంటే సంసారంలో ఉన్నంతకాలము శుభంగా జీవిస్తూ ఆ తర్వాత మనము ముక్తిని మోక్షాన్ని పొందాలి. అప్పటి వరకు వినాశము పొందకుండా ఉండాలి. అలాంటి దీర్ఘాయుమని భగవంతుని ప్రార్థిస్తున్నాము.